బేసిక్గా ఒక పన్ను పోతే తీసి పెట్టే పన్ను పెట్టిన దాన్ని రిమూవబుల్ పార్షియల్ డెంచర్ అంటాం. అంటే ఆ దాన్ని పేషెంట్ రోజు తీసుకోవచ్చు, క్లీన్ చేసుకొని మళ్ళీ పెట్టుకోవచ్చు. ఒక పన్ను పోయిన చోట పక్క పళ్ళ ఆధారాన్న పళ్ళు కడితే అవి ఫిక్స్డ్ పార్షియల్ డెంచర్స్ అంటాం. ఈ మధ్యకాలంలో implants అని ఎముకలో ఒక స్క్రూ అమర్చి ఆ స్క్రూ ఆధారాన్న పళ్ళు కట్టే టెక్నాలజీస్ కూడా వచ్చాయి. కానీ దీనికి డయాబెటీస్ ఉండకూడదు, స్మోకింగ్ ఇలాంటి కొన్ని డిఫికల్టీస్ ఉంటాయి. ఆ డిఫికల్టీస్ మిటిగేట్ చేసుకొని అవి లేని పక్షంలో implants కూడా పెట్టుకోవచ్చు. కానీ చాలా మంది ఏమనుకుంటారంటే, నాకు ముప్పై రెండు పళ్ళు ఉన్నాయి, ఒకటే కదా పోయింది, ఈ ఒక్క పన్నుని నేను రిప్లేస్ చేసుకునే అవసరం ఉందా? కుడి వైపు పన్ను పోతే, రెండు పళ్ళు పోతే ఎడవైపు పన్ను తినేస్తున్నాను, అన్నీ తినగలుగుతున్నాను, బాగా అరుగుతుంది, పళ్ళు పెట్టుకునే అవసరం ఏంటి అనే ధోరణిలో పేషెంట్లు ఉండిపోతారు. కానీ అది కరెక్ట్ కాదు. రెండు ఏపులు బ్యాలెన్స్డ్ గా నములు మీరు చూ చేయాలా, పర్ఫెక్ట్ గా అప్పుడు చూయింగ్ అవుతుంది. ఏ రకమైన పళ్ళు పెట్టుకున్నా పన్ను పోగానే పన్ను పెట్టుకోవడం అవసరం. ఆర్థికంగా మనం ఎఫోర్డబిలిటీ లేదు నాకు, implants అనేటప్పుడు డాక్టర్లు చాలా ఎక్కువ కాస్ట్ చెప్తున్నారు, అలా కాదు నేను పెట్టుకోను, ఇలా పెట్టుకోకపోయినా నడుస్తుంది అనుకోవడం తప్పు. ఏ వాళ్ళకు ఉండే సూటబుల్ బడ్జెట్లో ఈవెన్ రిమూవబుల్ డెంచర్స్ ఉంటాయి, మొత్తం పళ్ళు కూడా తీసి పెట్టుకునే లాంటివి. మొత్తానికి పళ్ళు పెట్టించుకోవడం అవసరం, పళ్ళు లేకుండా ఉండిపోవడం అనేది కరెక్ట్ కాదు.